భారతదేశ వ్యవసాయ రంగంలో రెండు ప్రధాన వ్యవసాయ సీజన్లు ఉంటాయి. ఒకటి ఖరీఫ్ సీజను, ఇంకొకటి రబీ సీజను. ప్రధానంగా తమిళనాడు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈశాన్య ఋతుపవనాలపై ఆధారపడిన వ్యవసాయ సీజను రబీ సీజను. రబీ సీజన్లో కురిసిన వర్షాల ఆధారంగా సాగు చేసిన వ్యవసాయం ఇది. డిసెంబరు తొలి వారంలో వచ్చిన మైచుంగ్ తుఫాను కారణంగా ఇక్కడ నీటి వసతి లభించింది, సమృద్ధిగా నీరు వచ్చింది. ఈ తుఫాను వల్ల కొంత నష్టం జరిగినప్పటికీ నెల్లూరు, తిరుపతి జిల్లా రైతులకు ఇది ఒక రకంగా ఊరటనిచ్చింది. ఆలస్యంగానే వ్యవసాయ పనులు ఆరంభమయ్యాయి. వర్షాలు లేట్ అయినందువల్ల ఈ సంవత్సరం వ్యవసాయ సీజన్ కొంత ఆలస్యంగా మొదలైంది.
ఉమ్మడి నెల్లూరు జిల్లాలో వరి సాగునకు సంబంధించి ప్రధాన వ్యవసాయ సీజన్ రబీ సీజన్ గురించి ప్రత్యేక కథనమిది. సాధారణంగా తమిళనాడులోను దక్షిణ కోస్తాంధ్రలోను ఈశాన్య ఋతుపవన కాలంలో అత్యధిక వర్షాలు కురుస్తాయి. ద్వీపకల్ప ప్రాంతంలో నదులపై నిర్మించిన జలాశయాలకు నైరుతి ఋతుపవన కాలంలో కురిసే వర్షాలే ప్రధాన ఆధారం. ఈ సీజన్లో నైరుతి ఋతుపవన కాలంలో ద్వీపకల్ప ప్రాంతంలో అతి తక్కువ వర్షపాతాలు నమోదయ్యాయి. ఇందువల్ల ప్రధాన జలాశయాలేవీ పూర్తిగా నిండలేదు. నైరుతి ఋతుపవన కాలం ముగిసిన తర్వాత నవంబర్ నెలలో ఈశాన్య ఋతుపవన కాలంలో అత్యధిక వర్షపాతాలు కురుస్తాయి. గత సంవత్సరం నవంబర్లో కూడా తగినంత వర్షపాతం నమోదు కాలేదు. ఇటువంటి పరిస్థితుల్లో డిసెంబరు తొలి వారంలో వచ్చిన మైచుంగ్ తుఫాన్ దక్షిణ కోస్తాంధ్రలో ప్రధానంగా నెల్లూరు, తిరుపతి జిల్లాలలో రబీ సీజన్లో సాగు చేసే వరి వ్యవసాయానికి ప్రాణం పోసింది. తుఫానుకు ముందు బోరుబావుల క్రింద కాలువల ఆధారంగా సాగు చేసిన కొంత వ్యవసాయం దెబ్బతిన్నప్పటికీ మైచుంగ్ తుఫాన్ తర్వాతనే ఈ ప్రాంతంలో వ్యవసాయ పనులు ఊపందుకున్నాయి. ఈ సీజన్లో సాగు చేసిన వరి వ్యవసాయము ప్రస్తుతం కోత దశకు చేరుకున్నది. ముందుగా వేసిన వరి నాట్లు పంట దశకు చేరుకుని చాలా చోట్ల నూర్పిళ్లు జరుగుతున్నాయి. మన దేశంలో ఋతుపవన కాలంలో కురిసే వర్షాల ఆధారంగా వ్యవసాయ పనులు జరుగుతాయి. తగినంత వర్షపాతం నమోదు కాకుంటే రైతులు అనేక ఇబ్బందులు పడతారు. అన్నీ సజావుగా జరిగి పంట చేతికి వచ్చినప్పుడే రైతుకు ఆనందం కలుగుతుంది. ఎంత కష్టపడి పంట పండించినా మార్కెట్ మాయాజాలం వల్ల పంట నూర్పిడి సమయంలో ఆరంభంలో ఉన్న మంచి ధరలు పంట నూర్పిడి ఊపందుకున్న సమయంలో చివరి దశకు చేరుకునేటప్పటికీ ధరలు తగ్గిపోతాయి. ఈ సంవత్సరం ఖరీఫ్ సీజన్లోనూ ఇటు రబీ సీజన్లోనూ దేశవ్యాప్తంగా చాలా చోట్ల తగినంత వర్షాలు కురవలేదు. మార్చి ఆరంభం నుండే దేశవ్యాప్తంగా తీవ్రమైన వేసవి పరిస్థితులు మొదలయ్యాయి. నదులపై నిర్మించిన ప్రాజెక్టులలో తగినంత నీరు అందుబాటులో లేకపోవడంతో ఈ సంవత్సరం పంట విస్తీర్ణం తగ్గిపోయింది.
నూట నలభై కోట్ల మందికి పైగా జనాభా ఉన్న మన దేశంలో అందరికీ ఆహారం అందుబాటులో ఉండాలంటే, ఇన్ని కోట్ల జనాభాకు ఆహార భద్రత కల్పించాలంటే వ్యవసాయ రంగానికి అత్యధిక ప్రాధాన్యత ఇవ్వాలి. ప్రధానంగా రైతు పండించే పంటకు మంచి గిట్టుబాటు ధర కల్పించాలి. అప్పులు చేసి పెట్టుబడులు తెచ్చి ఎన్నో వ్యయప్రయాసలు కోర్చి పంటలు పండించే రైతునకు తన పంటను తగిన ధరకు అమ్ముకోవడంలో అనేక సవాళ్ళు ఎదురవుతున్నాయి. ప్రస్తుతం జరుగుతున్న పరిస్థితులను గమనిస్తే వ్యవసాయం గిట్టుబాటు కాకపోవడంతో చాలా చోట్ల పెద్ద పెద్ద పట్టణాలకు, చిన్న చిన్న పట్టణాలకు కూడా సమీపంలో ఉన్న గ్రామీణ ప్రాంతాలు పట్టణీకరణ ప్రభావంతో పంటలు పండే వ్యవసాయ భూములు చాలా వరకు రియల్ ఎస్టేట్ భూములుగా ఇతర వ్యవసాయేతర అవసరాల కోసం ఉపయోగిస్తున్నారు. ఈ పరిస్థితి సమీప భవిష్యత్తులో అత్యధిక జనాభా ఉన్న మన దేశంలో ఆహార భద్రతకు సంబంధించి పెను సవాలుగా మారుతుంది. సాధారణంగా నదీ పరివాహక ప్రాంతంలోనే నదుల ఒడ్డునే అతిపెద్ద పట్టణాలు, నగరాలు ఉంటాయి. ప్రధాన ఆహార పంటల సాగుకు అనుకూలమైన భూములు నదీ పరివాహక ప్రాంతంలోనే ఉంటాయి. పట్టణీకరణ వల్ల నగరాలు, పట్టణాలు విస్తరించడం వల్ల సాగుకు అనుకూలమైన విలువైన వ్యవసాయ భూముల విస్తీర్ణం తగ్గిపోతున్నది. ప్రస్తుతం వ్యవసాయ రంగంలో ప్రధానంగా ఆహార పంటల సాగుకు సంబంధించి ఎదురవుతున్న ప్రధాన సవాళ్ళు ఇవి. ఈ పచ్చని పైరు బంగారు పంటగా మారాలంటే అనేక కీలకమైన దశలను దాటుకోవాలి. పంట పూర్తిగా పండే వరకు నీరు అందుబాటులో ఉండాలి. చీడపీడల బారిన పడకుండా పంటలను కాపాడుకోవాలి. ఏ దశలో అయినా నీటి కొరత ఏర్పడితే పంట దెబ్బతినిపోతుంది. ఉమ్మడి నెల్లూరు జిల్లాలో స్వర్ణముఖి పరివాహక ప్రాంతంలో తీర ప్రాంతంలోని వరి పంట ఇది. స్వర్ణముఖి నదికి కండలేరుకు మధ్యన అనేక గ్రామాల పరిధిలో విస్తరించి ఉన్న చిత్తడి ప్రాంతం ఇది. ఈశాన్య ఋతుపవన కాలంలో కురిసే వర్షాల వల్ల స్వర్ణముఖి నదికి వచ్చే వరద వల్ల ఈ ప్రాంతము ఒక సముద్రంలాగా ఉంటుంది. ఆ వరదల నీరు తగ్గిపోయిన తర్వాత వ్యవసాయ కార్యకలాపాలు మొదలవుతాయి. ప్రధానంగా స్వర్ణముఖి నదికి వచ్చే వరదే ఈ వ్యవసాయానికి ఆధారం. ఇప్పటి వరకు మనం పంటల సాగులో రైతులు ఎదుర్కొనే సవాళ్ళు, వ్యవసాయం లాభదాయకం కాకుంటే జరిగే పరి.